హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా దసరా శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి. Welcome back Vanivlogs. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా చాలా బాగున్నానండి. సో ఎందుకు అంటే మా అమ్మ వాళ్ళ ఊరిలో మొదటిసారిగా కనకదుర్గమ్మ తల్లి అమ్మవారిని అయితే
నవరాత్రులు అయితే జరగనున్నాయి. సో అమ్మవారి ఆశీస్సులు అదృష్టం అయితే ఈసారి మా అమ్మ వాళ్ళ ఊరికైతే దక్కిందండి. సో అమ్మవారిని తీసుకొచ్చే క్రమంలో ఈ విధంగా
వాటర్ పోసి అమ్మవారిని అయితే ఘనంగా పూజిస్తూ ఈ విధంగా అయితే స్వాగతం పలుకుతున్నారండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను రెగ్యులర్గా షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, ఏ రోజు వీడియో ఆ రోజు. సో అమ్మవారిని అయితే చూసి అందరూ కామెంట్ చేయండి. జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కంపల్సరిగా అందరికీ మంచి జరుగుతుందండి. మీరందరూ చూసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చే పోస్ట్ చేస్తున్నాను. సో మా ఊర్లో వాళ్ళందరిలో ప్రతి ఒక్కరు చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు అయితే వచ్చి అమ్మవారికి అయితే ఘన స్వాగతం అయితే పలుకుతున్నారనమాట. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్క బిందె కాదండి, ఎన్నిసార్లు ఎన్నిసార్లు అయితే ఎంత హ్యాపీనెస్తో అయితే ఎన్ని వాటర్ తీసుకొచ్చి అమ్మవారిని అయితే ఏ విధంగా స్వాగతిస్తున్నారో చూడండి. అమ్మవారికి అయితే ఈ విధంగా స్వాగతం పలుకుతున్నారనమాట మా ఊరికైతే. సో మండపం వరకు రావడానికైతే చాలా టైమే పట్టింది అనుకోవాలండి. అమ్మవారు ఊరు బయట నుంచి అయితే అమ్మవారు మన ఊరు వచ్చిందంటే అది చాలా అదృష్టంగా భావించాలండి. చాలా సంతోషంగా అయితే ఉన్నారనమాట. సో ఇక్కడ మాకు ఊరు దగ్గరకు వచ్చిన తర్వాత మాకు మైసమ్మ తల్లి అయితే గుడి ఉంటుంది. సో మైసమ్మ తల్లి అమ్మవారిని కూడా పూజిస్తున్నారనమాట కొందరు మహిళలు. తర్వాత ఇక్కడ ఇంకా వాటర్ తోటైతే మొత్తం ఇంకా అమ్మవారికి వాటర్ పోసి అందరూ ఈ విధంగా స్వాగతం అయితే చెప్తున్నారండి. చూడండి, అమ్మవారు అయితే ఎంత చక్కగా ఉన్నారో, అసలు ఎంత బాగుందంటే ఎంత అసలు ఈ వేడుక అయితే రెండు కళ్ళు అయితే సరిపోవండి చూడ్డానికి, అంత బాగుంది అనమాట ఈ వేడుక చూడడం అనేది. మీకు కూడా అర్థమైపోతుంది చూడండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మహిళలు, ప్రతి ఒక్క ఇంట్లో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర నుంచి అందరూ పాల్గొన్నారనమాట. ఎంత ఎంజాయ్ చేస్తూ అమ్మవారిని అయితే ఎంత చక్కగా ఆహ్వానిస్తున్నారు కదా. అసలు అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలండి. ప్రతి ఒక్కరిపైన, వీడియో చూసే వాళ్ళపైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలండి. మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ తీసుకొచ్చి ఇళ్ళల్లో నుంచి ఇలా బోరింగ్ నుంచి పైపుల నుంచి తీసుకొని వచ్చి అమ్మవారికి అయితే ఈ విధంగా సంతోషంగా అయితే ఆహ్వానిస్తున్నారండి. సో అందరూ చూడండి ఎంత చక్కగా డాన్సులు వేస్తున్నారో, సో ఎంత ఆనందంగా ఉన్నారో అంతా మీకైతే క్లియర్గా అర్థమవుతుంది వీడియో చూస్తుంటే. ఇంకా చూడండి, అసలు డాన్సు వీడియో పెడదామంటే ఇంకా ఆడియోకి బాగుండదు అనేసి పెట్టడం లేదు. ఫైనల్ స్టేజ్ వచ్చేసి అయితే ఇది అండి. ఇంకా అక్కడ నుంచి అమ్మవారు వస్తున్నారు, ఇక్కడ నుంచి అందరైతే ఇంకా స్టేజ్ పైన కొంచెం డెకరేషన్ అయితే అన్నీ సెట్ చేస్తూ ఉన్నారనమాట. మా యూత్, మా బ్రదర్స్ వీళ్ళందరూ మా తమ్ముళ్ళే. చాలా చాలా సంతోషంగా జరిగిందండి. మీ ఊర్లో కూడా అమ్మవారిని పెట్టారా? మీరు ఎలా జరుపుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. సో ప్రతి ఒక్కరూ చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో. చిన్న విషయం ఏంటి అంటే ఈ సందర్భంలో చాలామంది టాలెంట్ కూడా బయటపడుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమా కదా? కామెంట్ చేయండి నిజమో కాదో. ఆనందంలో ఒకరొకరు అందరూ హోలీలాగా ఆడుకుంటున్నారండి, ఒకరిపైన ఒకరు వాటర్ చల్లుకుంటూ కూడా. అమ్మవారిని తీసుకురావాలి అనేది మెయిన్ ఉద్దేశం అయితే యూత్దండి. సో యూత్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, వాళ్ళ హ్యాపీనెస్ కూడా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. సో మెయిన్ ముఖ్య కారణం అయితే వీళ్ళే అనమాట. అసలు విజయ విజయదశమి పండగ ఎందుకు జరుపుకుంటారో తెలుసా? తెలియని వారి కోసం అండ్ తెలిసిన వారికి మళ్ళీ గుర్తు చేయడం కోసం నేను తెలియజేస్తున్నాను. హిందువుల ముఖ్యమైన పండగలో దసరా ఒకటి. ఈ పండగను మంచి సాధించిన విజయంగా చెప్పుకుంటారు. త్రేతాయుగంలో ఇదే రోజున శ్రీరాముడు లంకాపతి అయిన రావణుని సంహరించాడు. రావణుడు అంతం చేసి సీతాదేవిని పొందడం వల్ల పూర్వీకులు అంతా ఈ పండుగను విజయదశమిగా జరుపుకుంటారు. మరికొన్ని పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని వరాల వల్ల గర్విష్ఠి అయిన మహిషాసురుడు దేవేంద్రునితో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని పొందుతాడు. దేవేంద్రుడు త్రిమూర్తులకు ఈ విషయం తెలియజేయగా వారిలోనే కోపం నుండి ఒక శక్తి ఉద్భవించింది. ఆమెకు సర్వదేవతల ఆయుధాలను సమకూర్చారు. తర్వాత ఆమె మహిషాసుర సైన్యంతో తలబడి వారిని సంహరించింది.
ఇలా తొమ్మిది రోజులు వారితో యుద్ధం చేసి పదవ రోజున మహిషాసురుని కూడా అంతం చేసింది. ఆ రోజునే విజయదశమిగా ఈ పండుగను జరుపుకుంటారు. ఏమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి, తెలియని వారి కోసం తెలిసిన వారి కోసం గుర్తు చేశానండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పానండి. ఇంకా అందరైతే ఈ విధంగా అందరూ ఎంజాయ్ చేస్తూ అమ్మవారిని అయితే స్టేజ్ పైన అయితే తీసుకొచ్చారనమాట. సో ఈ విధంగా అయితే అమ్మవారిని welcome చెప్తూ అమ్మల్ని కన్నా అమ్మ అమ్మవారిని ఇలా నవరాత్రులు చేసుకుంటూ ప్రతి ఒక్కరు ఈ స ఈ సందర్భంగా కలుసుకొని ఎంజాయ్ చేయడం చాలా బాగుంది. అమ్మవారు విగ్రహం ఇక్కడ పెట్టిన తర్వాత స్టేజ్ పైన ఇది నెక్స్ట్ డే వీడియో అండి. సో నెక్స్ట్ డే అయితే అమ్మవారు ఇంకా పూజ అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఎంగిలి బతుకమ్మ అంటారు కదా, ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఊరిలో వర్షం ఆగిపోయిన తర్వాతకి నైట్ టెన్ ఓ క్లాక్ ఆ టైంలో ఇంకా అందరూ కొందరైతే వచ్చారనమాట. వచ్చేసి అమ్మవారి విగ్రహం ముందు స్టేజ్ ముందైతే ఎర్రమట్టితో అలికేసి ముగ్గు పెట్టేసి తులసి అమ్మవారిని అయితే తీసుకొని వచ్చి ఈ విధంగా ఎర్రమట్టిలో పెట్టేసి పువ్వులు పసుపు కుంకుమ వేసి అయితే పూజిస్తున్నారనమాట. కొందరు ఆడవాళ్ళు ఈ విధంగా పూజించేసి అమ్మవారిని బతుకమ్మనైతే అసలు చేయొద్దు, అసలు చేయకుండా ఉండకూడదు అనేసి అయితే ఇంకా బతుకమ్మనైతే చేశారు. అమ్మవారి ముందైతే పెట్టేశారనమాట. అమ్మవారి ముందు పెట్టేసి బతుకమ్మని అండ్ గౌరమ్మని చేసి ఫస్ట్ అమ్మవారి ముందు పెట్టేసి ఇక్కడ తర్వాత తులసి అమ్మవారిని అయితే పూజిస్తున్నారండి. కొంతమంది వచ్చారు, ఎందుకంటే వర్షం పడడం వల్ల చాలా రష్ ఉంది. సో ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే ఫుల్గా ఉంటుంది, కంపల్సరిగా నేను వీడియో పెడతాను. సో ఇక్కడైతే చూడండి ఈ విధంగా అయితే చేశారనమాట. తర్వాత పెద్దవాళ్ళందరైతే ఇక్కడ నిల్చొని ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగారు. తర్వాత ఇంకా పైన పూజించారు కదా బతుకమ్మని, ఈ విధంగా అందరూ వెళ్ళేసి ఆ బతుకమ్మ తల్లిని అయితే తీసుకొని కిందకైతే వస్తున్నారనమాట. అమ్మవారి దగ్గర నుంచి స్టేజ్ పై నుంచి కిందకైతే తీసుకొని వస్తున్నారు. సో ఈ విధంగా కిందకి తీసుకొని వచ్చి ఆ తులసి అమ్మవారి దగ్గర అయితే పెట్టేశారనమాట. అక్కడ పెట్టేసిన తర్వాతకి ఇంకా అందరూ సంతోషంగా ఆటలు అయితే ఆడతారండి. చూడండి ఏ విధంగా జరుగుతుందో. సో ఈ విధంగా తీసుకొని వస్తారనమాట. ఇంకా అక్కడ హారతి ఉంది కదా, హారతి కూడా తీసుకొని వచ్చి మరొకసారి ఇక్కడ పెట్టేస్తారండి. తర్వాత ఇక్కడ కూడా హారతి ఇచ్చేస్తారనమాట. సో మొదటి బతుకమ్మ మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు కదా, సో ఆ బతుకమ్మని ఎత్తుకున్న పిన్నిని చేసిందనమాట. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దండం పెట్టేసుకుంటున్నారు. హారతి పట్టుకుంది మా అమ్మ. తర్వాత ఇంకా ఆడుతున్నారనమాట. చూడండి, ఇలా కొద్దిసేపు ఆడేసిన తర్వాత ఇంకా బతుకమ్మనైతే ఇంకా కాలువలో వదిలేసి వచ్చేస్తారు. వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుందండి. వీడియో ఎలా ఉంది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. హైప్ ఆప్షన్ వస్తుంది, ప్లీజ్ హైప్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. సో చాలా టైం అయింది కాబట్టి ఇంకా కొద్ది మందే ఉన్నారనమాట. సో రెగ్యులర్గా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ గంట క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక ఇద్దరికి నోటిఫికేషన్ అనేది వెళ్తుంది. అందుకే ఇన్నిసార్లు లైక్ చేయమని చెప్పానండి. So thank you so much అండి. Thank you for watching. Bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.